మాత్రే నమః. ఇప్పుడు నేను పాడబోయే ఈ పాట దశావతారాల పాట. అంటే కృష్ణ పరమాత్మ అన్ని అవతారాలు ఆయనే కదా. అన్ని అవతారాలు ఒక్కొక్క అవతారం వేసుకుంటే అమ్మ ఈ అవతారంతో నన్ను పిలవ్వా అని చక్కగా ఆ యశోదమ్మని అడిగితే ఆవిడ అన్ని అవతారాలు నువ్వే నాన్న అని చక్కగా తన పిల్లలు అన్ని అవతారాలని వేసి చూసుకుని మురిసిపోతుంటుంది. మనం కూడా చూడండి, మనకి కృష్ణాష్టమి వచ్చినప్పుడు మన పిల్లల్ని మన మనవల్ని చక్కగా ఆ కృష్ణ పరమాత్మలాగా అలంకరించి వాళ్ళ తాలూకా పాదుకలు వేసి అంత చక్కగా పూజలు చేసి వాళ్ళని చూసి మురిసిపోతూ ఉంటాం కదా. అలాగే ఆనాడు యశోద దశావతారాల్లో తన పిల్లల్ని అలంకరించి చూసుకుని మురిసిపోతుంది. మనం కూడా చక్కగా ఈ పాట విని ఆ కృష్ణ పరమాత్మ తాలూకా అనుగ్రహాన్ని పొంద. మీరు కూడా చక్కగా ఈ పాట విని నేర్చుకోండి. జై శ్రీకృష్ణ.
మల్లె పూల హారం వేయవే ఓయమ్మ నన్ను మత్స్యావతారుడనవే. మల్లె పూల హారం వేసేదా గోపాలకృష్ణ మత్స్యావతారుడనేదా. మల్లె పూల హారం వేసి మత్స్యావతారుడనియే. మల్లె పూల హారం వేసి మత్స్యావతారుడనియే. కొప్పు కుచ్చుల జడ వేయవే ఓయమ్మ నన్ను కూర్మావతారుడనవే. కొప్పు కుచ్చుల జడ వేసేదా గోపాలకృష్ణ కూర్మావతారుడనేదా. కొప్పు కుచ్చుల జడ వేసి కూర్మావతారుడనియే. కొప్పు కుచ్చుల జడ వేసి కూర్మావతారుడనియే. వాయువేగ రథమునీయవే ఓయమ్మ నన్ను వామనవతారుడనవే. వాయువేగ రథమునిచ్చెదా గోపాలకృష్ణ వామనవతారుడనేదా. వాయువేగ రథమునిచ్చి వామనవతారుడనియే. వాయువేగ రథమునిచ్చి వామనవతారుడనియే. నాణ్యమైన నగలు వేయవే ఓయమ్మ నన్ను నరసింహావతారుడనవే. నాణ్యమైన నగలు వేసేదా గోపాలకృష్ణ నరసింహావతారుడనేదా. నాణ్యమైన నగలు వేసి నరసింహావతారుడనియే. నాణ్యమైన నగలు వేసి నరసింహావతారుడనియే. వరములిచ్చి దీవించవే ఓయమ్మ నన్ను వరహావతారుడనవే. వరములిచ్చి దీవించెదా గోపాలకృష్ణ వరహావతారుడనేదా.
వరములిచ్చి దీవించి వరహావతారుడనియే. వరములిచ్చి దీవించి వరహావతారుడనియే. పాలు పోసి బువ్వ పెట్టవే ఓయమ్మ నన్ను పరశురామావతారుడనవే. పాలు పోసి బువ్వ పెట్టెదా గోపాలకృష్ణ పరశురామావతారుడనేదా. పాలు పోసి బువ్వ పెట్టి పరశురామావతారుడనియే. పాలు పోసి బువ్వ పెట్టి పరశురామావతారుడనియే. ఆనంద బాలుడనవే ఓయమ్మ నన్ను అయోధ్య రాముడనవే. ఆనంద బాలుడనేదా గోపాలకృష్ణ అయోధ్య రాముడనేదా. ఆనంద బాలుడనియే అయోధ్య రాముడనియే. ఆనంద బాలుడని అయోధ్య రాముడనియే. గోవులు కాచే బాలుడనవే ఓయమ్మ నన్ను గోపాలకృష్ణుడనవే. గోవులు కాచే బాలుడనేదా నా తండ్రి నిన్ను గోపాలకృష్ణుడనేదా. గోవులు కాచే బాలుడని గోపాలకృష్ణుడనియే. గోవులు కాచే బాలుడని గోపాలకృష్ణుడనియే. బుద్ధులు చెప్పి ముద్దులు పెట్టవే ఓయమ్మ నన్ను బుద్ధావతారుడనవే. బుద్ధులు చెప్పి ముద్దులు పెట్టేదా ఓ నందబాల బుద్ధావతారుడనేదా. బుద్ధులు చెప్పి ముద్దులు పెట్టి బుద్ధావతారుడనియే. బుద్ధులు చెప్పి ముద్దులు పెట్టి బుద్ధావతారుడనియే. కాళ్ళకు గజ్జెలు కట్టవే ఓయమ్మ నన్ను కల్కావతారుడనవే. కాళ్ళకు గజ్జెలు కట్టేదా గోపాల బాల కల్కావతారుడనేదా. కాళ్ళకు గజ్జెలు కట్టి కల్కావతారుడనియే. కాళ్ళకు గజ్జెలు కట్టి కల్కావతారుడనియే. మల్లె పూల హారం వేయవే ఓయమ్మ నన్ను మత్స్యావతారుడనవే. మల్లె పూల హారం వేసేదా గోపాలకృష్ణ మత్స్యావతారుడనేదా. మల్లె పూల హారం వేసి మత్స్యావతారుడనియే. మల్లె పూల హారం వేసి మత్స్యావతారుడనియే. ఈ విధంగా ఆ యశోదామాత చక్కగా 10 అవతారాలు వేసి ఆ కృష్ణ పరమాత్మని ఆ విధంగా కీర్తించి ముద్దులు పెట్టుకుని తను హక్కును చేర్చుకుని మురిసిపోయేదిట. మనం కూడా చక్కగా ఈ పాట పాడి విని మీరు నేర్చుకుని చక్కగా మనం కూడా ఆ కృష్ణ పరమాత్మ తాలూకు అనుగ్రహాన్ని పొందుదాం. పాడే విధానం పాట మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసి మీ వాల్యుబుల్ కామెంట్స్ కూడా పెట్టండి. జై శ్రీకృష్ణ.